జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా మాఘ పూర్ణిమ బుధవారం స్వామివారి రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఇరువైపులా భక్తులు రథాన్ని తాళ్లతో లాగగా స్వామివారు అందరికీ దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వేలాదిగా తరలివచ్చి గుట్టపైకి ఎక్కి స్వామివారిని దర్శించుకుని ఈ ఉత్సవంలో పాల్గొన్నారు. స్థానిక చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, ఎంఆర్ఓ రమేష్ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో ఉడుతుల వెంకన్న మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాఘమాసంలో లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఐదు రోజుల పాటు ఘనంగా జరుగుతాయని తెలుపుతూ వాటి విశిష్టతను వివరించారు. చివరి రోజైన బుధవారం సాయంత్రం రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
మనోళ్ళు మనోళ్ళే అలా నీకు ఇలా ఇలా జాతర ఎట్లుంది? ఆ ఒక్క నిమిషం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, నల్లగొండ గ్రామం, కొడిమ్యాల మండలం, జగిత్యాల జిల్లా యొక్క బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం మనం మాఘశుద్ధ మాఘమాసంలో జరుపుకోవడం ఆన ఆనవాయితీ వస్తుంది. అందులో భాగంగా ఏకాదశి మొదలుకొని పౌర్ణమి వరకు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ఐదు రోజులు అత్యంత వైభవంగా జరుపుకుంటగాను మన జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వివిధ శాఖలచే సమన్వయం చేసుకొని వారి యొక్క సూచనలు సలహాల మేరకు స్వామివారి బ్రహ్మోత్సవాలకు అత్యంత వైభవంగా చేసుకోవడం గాను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా చివరి రోజైనటువంటి నేడు ఈరోజు ఉదయం ఏడు గంటలకు స్వామివారి యొక్క రథం స్వా రథంపై స్వామివారి యొక్క స్వామివారి ఆశీనులై భక్తులకు దర్శనార్థం ఉన్నారు. ఇప్పుడు సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారు రథోత్సవం అంటే ఊరేగింపుగా చేసుకొని ఇప్పుడే మనం రావడం జరిగింది. ఈ సాయంత్రము తొమ్మిది గంటలకు స్వామివారి ఏకాంత సేవతోని ఈ యొక్క ఉత్సవం పరిసమాప్తి అవుతుంది. ఇందుకు సహకరించినటువంటి వివిధ శాఖల వారు అంటే నేను ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, వైద్య ఆరోగ్య శాఖ, ఆర్టీసీ, రెవెన్యూ శాఖ, ఎలక్ట్రిసిటీ, ఎంపీడీఓ గారికి కూడా మా దేవాలయం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇందులో పాల్గొన్న భక్తు జనాన్ని అందరూ కూడా స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మా దేవాలయం తరఫున కోరుకోవడం జరుగుతుంది.